హలో అందరికీ, ఈరోజైతే చిక్కుడుకాయ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ఆ విధానం అయితే చూపిస్తున్నాను. చిక్కుడుకాయని అయితే ఈ సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకోండి. మరొక కళాయిలో ఒక కళాయి తీసుకొని దాంట్లోనే ఒక పెద్ద ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఆ తర్వాతకి సరిపోని ఆయిల్ అయితే పోసుకోవాలి. అండ్ మీలో ఎంతమందికి చిక్కుడుకాయ కర్రీ అంటే ఇష్టమో లైక్ చేయండి. ఇప్పుడు ఈ సీజన్లోని, వింటర్ సీజన్లోని చక్కగా ఎక్కడ పడితే అక్కడ చిక్కుడుకాయలు దొరుకుతుంటాయి. సో మీరు కూడా తప్పకుండా తెచ్చుకొని వండుకోండి, చాలా టేస్ట్ అయితే ఉంటాయి. అండ్ చిక్కుడుకాయలు చాలా రకాలు ఉంటాయి కదా, ఆ రకాలు ఏంటో కామెంట్ చేయండి, వాటి పేర్లు ఏంటో. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ఇప్పుడు ఇదే ఆనియన్స్లోని కొద్దిగా సాల్ట్ వేసుకోవటం వల్ల తొందరగా వేగిపోతాయి ఆనియన్స్ అనేవి. సరిపడా సాల్ట్ వేసుకుని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు లైట్ గోల్డెన్ కలర్ అయితే వచ్చాయి కదా, ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయల ముక్కలను అయితే దీంట్లో వేసేసుకుందాం. మనకి ఎంతో ఆరోగ్య ప్రయోజనాలు ఇచ్చే చిక్కుడుకాయ కూరని మనం ఎంతో రుచిగా చేసుకుంటేనే తినగలుగుతాం కదా. సో ఇలా చేసుకుని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా చిక్కుడుకాయలు కట్ చేసుకునే ముందర చూసి కట్ చేసుకున్నాం, ఎందుకంటే పురుగులు ఉండొచ్చు. వేసుకొని చక్కగా కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. చిక్కుడుకాయ ముక్క అనేది మెత్తపడే వరకు ఉడికించుకోవాలి. అవి కుక్ అవుతుండేసరికల్లా 3 టమోటాస్ అయితే తీసుకున్నాను. వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూస్తుంటే కలర్ చేంజ్ అయిపోయింది కదా, ముక్క అనేది మెత్తబడిపోయింది. ఇప్పుడు దీంట్లోకి నేను 3 టమోటాస్ అని చెప్పాను కదా, వాటిని అయితే వేసుకున్నాను. ఇప్పుడు టమాటా కూడా కొంచెం మెత్తబడేంత వరకు అయితే మనం కుక్ చేసుకోవాలి. దీంట్లోకి చిటికెడు పసుపు అయితే వేసుకుందాం. ఇప్పుడు మరొకసారి మూత అయితే పెట్టేసుకుని టమాటా మెత్తబడేంత వరకు కుక్ చేసుకుందాం. సరిపోని కారం అయితే వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందాం. ఒక 10 నిమిషాలు అట్లా ఉంచేస్తే మంచిగా కారం, ఉప్పు, కారం, పసుపు అనేవి ముక్కలు చక్కగా పట్టేసింది. నూనె పైకి తేలిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ చిక్కుడుకాయ కర్రీ రెడీ. మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసేది చూడండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. నూనె అయితే పైకి తేలింది అంటే కుక్ అయినట్లు లెక్క. టేస్ట్ అయితే చూద్దాం సరిపోయింది. ఉప్పు అయితే కొద్దిగా తక్కువ ఉంది. ఇప్పుడు సరిపోయింది.
స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకుందాం. టేస్టీ టేస్టీ చిక్కుడుకాయ కర్రీ రెడీ.